ఆశయానికి అవధులు లేవు, ఆశయానికి అవధులు లేదు, జీవితానికి హద్దులు లేవు. ఆత్మవిశ్వాసముతో ప్రయత్నిస్తే అసాధ్యమంటూ లేనే లేదు అని మీ ముందు నిలుచున్న ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ కుటుంబ సభ్యులందరికీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మిత్రులారా, నెట్వర్క్ మార్కెటింగ్లో హార్ట్ఫుల్గా ప్యూరిటీగా పనిచేస్తూ శారీరక, మానసిక, ఆర్థిక, ఆరోగ్య స్థితిగతులని మెరుగుపరుచుకోవాలనుకుంటున్న వారి కోసం ఆల్రెడీ ఎవరైతే నెట్వర్క్ మార్కెటింగ్లో హార్ట్ఫుల్గా పనిచేస్తున్నారో, ఎవరైతే శారీరక, మానసిక, ఆర్థిక, ఆరోగ్య స్థితిగతులను మెరుగుపరుచుకోవాలనుకుంటున్నారో వారందరినీ ఉద్దేశించి మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం గత ఐదు రోజుల నుండి హండ్రెడ్ పర్సెంట్ గురుముఖ సాధన మనం చేస్తున్నాం. ఎవరైతే ఈ గురుముఖ సాధనకి అటెండ్ అవుతున్నారో వారికి మరియు మిగతా వారు ఎవరైతే నెట్వర్క్ మార్కెటింగ్ చేస్తున్నప్పటికీ ఇంకా శారీరక, మానసిక, ఆర్థిక, ఆరోగ్య స్థితిగతులని మెరుగుపరుచుకోవాలనుకుంటున్నారో వారందరి కోసం ఈరోజు ఉగాది శుభ సందర్భంగా రాత్రి ఎనిమిది గంటలకి జూమ్ ద్వారా ఈ యొక్క గురుముఖ సాధనలో ఉన్నటువంటి ఐదు అంశాల పట్ల మనము పూర్తిగా కీ నోట్స్ ఇవ్వటం జరుగుతుంది. అంటే మొదటి అంశం వచ్చేసి టోటల్గా ఫైవ్ స్టెప్స్ ఉన్నాయి మిత్రులారా. ఇందులో మొదటి స్టెప్ వచ్చేసి డబ్బు పట్ల పూర్తిగా కృతజ్ఞులై ఉండటం ఎలా. రెండవ స్టెప్ వచ్చేసి సంపూర్ణమైన ప్రార్థన. మూడవ స్టెప్ వచ్చేసి పరిపూర్ణమైనటువంటి సమర్పణ. నాలుగవ స్టెప్ వచ్చేసి ప్యూర్ మెడిటేషన్. ఐదవ స్టెప్ వచ్చేసి పర్ఫెక్ట్ అఫర్మేషన్స్. ఈ ఎవరైతే ఈ ఐదు అంశాలలో సిద్ధి పొందాలనుకుంటున్నారో, ఈ ఐదు అంశాలలో ఎవరైతే పట్టు సాధించాలనుకుంటున్నారో, ఎవరైతే ఈ ఐదు అంశాలలో పరిపూర్ణత్వాన్ని పొంది చైతన్య స్థితిని చేరి ఆరోగ్యపరంగా, మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా కూడా ఉన్న లెవెల్స్ని దాటి మరింత అద్భుతమైనటువంటి స్థితిలోకి వెళ్ళటానికి, స్థితిగతులను మెరుగుపరుచుకోవటానికి ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరిని ఈరోజు మనం ఇన్వైట్ చేస్తున్నాం. కంపెనీలకి అతీతంగా, ప్రాంతాలకి అతీతంగా, కులాలకి అతీతంగా అందరినీ, చిన్న పెద్ద ఆడ మగ అనే తేడా లేకుండా అందరినీ ఆహ్వానిస్తున్నాం. వెంటనే మీరు మీ టీము కోసము మన యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా అసోసియేట్ అయి ఉండటం ద్వారా ఈరోజు జరుగుతున్నటువంటి ఈ ఉచిత ట్రైనింగ్ యొక్క ఫ్రూట్నెస్ని మీరు తీసుకోగలుగుతారు. ఖచ్చితంగా సాధకులు ఎవరైతే ఆల్రెడీ గురుముఖ సాధనకు ప్రతిరోజు మార్నింగ్ ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు వస్తున్నారో వారందరూ ఖచ్చితంగా అటెండ్ అయి ఈ నోట్స్ని తీసుకోండి. ఈరోజు ప్రాక్టికల్గా రాపిస్తున్నాను కాబట్టి అలా రాపిచ్చిన ప్రతిదాన్ని మీరు వ్రాసుకొని మీరు ప్రాక్టీస్ చేయగలిగితే అద్భుతమైన సిద్ధిని సాధించి రాబోయే రోజుల్లో ఆర్థిక, మానసిక, శారీరక ఆరోగ్య స్థితిగతుల్లో అద్భుతమైన మెరుగు మీరు చూస్తారు. అభివృద్ధిని సాధించి ఉన్న లెవెల్ నుండి మరింత ఉన్నతమైన స్థాయికి వెళ్ళగలుగుతూ శారీరక, మానసిక, ఆర్థిక స్థితిగతులతో పాటుగా సంతోషము, ఆనందము, ప్రశాంతతని పొంది మరింత చైతన్యంలోకి వెళ్తారని, ఖచ్చితంగా వెళ్ళాలని కోరుకుంటూ అందరికీ ఇదే నా యొక్క ఆహ్వానం. త్వరపడండి. డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింకుకు మీరు అనుసంధానమై ఉండి మీకు తెలిసిన అన్ని కంపెనీల మిత్రులకి ఈ వీడియోని షేర్ చేసి ఎక్కువ మంది అటెండ్ అయి ఈ బెనిఫిట్స్ తీసుకోవటానికి మీ వంతు సహాయం చేస్తారని ఆశిస్తూ అందరికీ ఆల్ the very best. రాత్రి ఎనిమిది గంటలకి ట్రైనింగ్లో కలుద్దాం. Wish you more success my friends.